పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లోని ప్రఖ్యాత పారిశ్రామిక వాడ శ్రీ సిటీ రికార్డులతో దూసుకుపోతుంది. జపనీస్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో రికార్డుల మోత మోగిస్తుంది. దానికి తగ్గట్టుగానే ప్రొడక్షన్ రేంజ్ కూడా పెరుగుతూ పోతుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఏర్పడ్డ సానుకూల వాతావరణం అక్కడ కలిసి వస్తున్నటువంటి సంకేతాలను స్పష్టంగా ఇస్తుంది. ప్రఖ్యాత పొక్లైనర్ అలానే క్రెయిన్స్, మొబైల్ క్రెయిన్స్ డెవలప్మెంట్ కంపెనీగా పేరొందినటువంటి కోబెల్కో ఇరవై వేల ఎక్స్కావేటర్ల ఉత్పత్తి రికార్డుని నమోదు చేసింది. ఈ సందర్భంగా కొబెల్కో స్పెషల్గా రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ని శ్రీ సిటీలో ఏర్పాటు చేసింది. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఆ వివరాలు ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ముఖ చిత్రంలో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి సందర్భంగా మనం చెప్పాల్సి ఉంటుంది. We congratulate Sri City management చేసినటువంటి ట్వీట్ ఇది. We congratulate Sri City based Japanese major Kobelco Construction Equipment India on achieving the production milestone of its twentieth ex twentieth thousands excavator rolling out its S K two twenty model. ఈ టూ ట్వంటీ మోడల్ని రిలీజ్ చేశారు. ఎక్స్కావేటర్స్ డెవలప్ చేయడం అనేది ఈ సంస్థ ఇది మైల్ ఈ బిజినెస్ ఎకో సిస్టంలో ఇది ఒక గొప్ప మైల్ స్టోన్గా శ్రీ శ్రీ సిటీ దీన్ని వివరించింది. అలానే thus offering quality machines to both domestic as well as international markets. అంటే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ బిజినెస్ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఈ సందర్భంగా ఇరవై వేల యూనిట్లు డెవలప్ చేసినటువంటి సందర్భంగా ఇక్కడ స్పెషల్ కేటగిరీ రీసెర్చ్ సెంటర్ని కొబెల్కో సంస్థ ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. సో ఇది టూ ట్వంటీ మోడల్ ఎక్స్కవేటర్ ఇరవై వేల యూనిట్లు ప్రొడ్యూస్ చేసింది. ఇది ఒక అరుదైన రికార్డుగా చెప్తుంది. అసలు ఈ కొబెల్కో ఏంటి, కొబెల్కో హిస్టరీ కూడా ఒకసారి మనం చూద్దాం. జపాన్కి జపాన్కి చెందినటువంటి ఇది ఇండస్ట్రియల్ జైంట్, ప్రధానంగా క్రెయిన్స్ అలానే వీటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, కన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ని పెద్ద ఎత్తున తయారు చేసేటువంటి సంస్థ ఇది. దీనికి సెకండ్ వరల్డ్ వార్ తర్వాత జపాన్లో మిషన్ రెవల్యూషన్, ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ రెండు కూడా ప్యారలల్గా జరిగినటువంటి సందర్భంలో ఈ మధ్య కాలంలో అతిపెద్ద సంస్థగా ఆవిర్భవించింది. అలానే ఈ సంస్థకు ఉన్నటువంటి ప్రత్యేకతలు మొదటి నుంచి కూడా శ్రీ సిటీ డెవలప్మెంట్లో జపనీస్ ఇన్వెస్ట్మెంట్స్ భాగస్వామ్యం అనేది చాలా ప్రముఖ పాత్ర పోషించింది. అందులో భాగంగానే కంపెనీ విస్తరణకు సంబంధించి రీసెర్చ్ రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రత్యేకంగా ఇందులో ఎస్టాబ్లిష్ చేశారు. ఒకసారి ఈ కంపెనీ హిస్టరీ కూడా చూద్దాం మనం. ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడు సెకండ్ వరల్డ్ వార్ టైం నుంచి పనిచేస్తున్నటువంటి సంస్థ. అప్పటి నుంచి కూడా నైన్టీన్ థర్టీస్ నుంచి కూడా దీనికి హిస్టరీ ఉంది. నైన్టీన్ థర్టీస్లోనే ఈ తరహా వ్యవస్థల్ని ఫిఫ్టీ కే ఎలక్ట్రిక్ షావెల్ ఇవన్నీ కూడా డెవలప్ చేసింది ఈ సంస్థే. ఆ ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి సంస్థ ఇంత పెద్ద రికార్డ్, అంటే దాదాపుగా వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి సంస్థ కింద మనం చూడాలి. తొంభై ఐదు సంవత్సరాల హిస్టరీ ఉంది. ఇప్పుడు భారీ క్రేన్లు ఉత్పత్తి చేయడంలో కూడా దీనికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సో శ్రీ సిటీలో డెవలప్ అయ్యేటువంటి ఈ కొబాల్కో ఎక్స్కవేటర్స్ ఇరవై వేల యూనిట్లు ఉత్పత్తి చేశారు, విదేశాలకు ఎగుమతి చేస్తారు, దేశీయంగా కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. ప్రత్యేకంగా రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో నూతన ఆవిష్కరణలకి, కొత్త మోడల్స్ తయారీకి కొబాల్కో బీజం వేసినట్టు అవుతుందని శ్రీ సిటీ మేనేజ్మెంట్ అనౌన్స్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.